Hello everyone, welcome to Om Sai Computer Embroidery Works అండి. వాళ్ళందరికీ తెలుసు కదా ముక్కోటి ఏకాదశి. సో అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. పొద్దున్న చెప్పాల్సింది కదా అనుకుంటున్నారేమో. సో రేపు పొద్దున వరకు కూడా ఉంది కదండి. సో నేనైతే వర్క్లో బిజీ ఉన్నాను టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత. సో అందుకని మార్నింగ్ అయితే ఏం పెట్టలేకపోయాను. సో మనం వర్క్ చూసేద్దాం ఇవాళ. ఇది వచ్చేసి శివాని గారిదండి. ఆవిడ ఢిల్లీలో ఉంటారు, నార్త్ ఇండియన్. సో వాళ్ళ రిలేటివ్ దగ్గరికి ఇక్కడికి వచ్చినప్పుడు చూసి మన షాప్లో ఇలా వర్క్ చేయించుకున్నారు. సో ఇదైతే ఎల్లో కలర్ శారీ అండి. మొత్తం అంతా గోల్డ్ ఇంకా సిల్వర్తో మిక్స్ ఉంది ఇది విత్ పర్పుల్. సో బార్డర్ అయితే మనకి శారీ బార్డర్ ఇలా వచ్చేస్తుంది. సో నేనైతే ఫస్ట్ ఈ కలర్ సజెస్ట్ చేశాను, ప్లేన్ మీద వేసుకుంటారా అని. సో ఆవిడైతే మీకు అందరికీ తెలుసు కదా ఇప్పుడు గోల్డెన్ టైప్లో వస్తుంది మిక్స్ అయ్యి. సో ఆవిడ బ్లౌజ్ మీదే వేసుకుంటా అని చెప్పి చెప్పారనమాట. సో ఇదైతే అర్జెంట్ వర్క్ ఇచ్చారు. రాత్రి రాత్రి వచ్చి తీసుకున్నానండి. షాప్ నుంచి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి తీసుకున్నాను. సో ఈ ఆవిడకైతే ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. ఇది ఆల్రెడీ మన ఛానల్లో వేసిన డిజైనేనండి, హిట్ డిజైన్ కూడా. ఇది చాలా బాగుంటుంది. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో డిఫరెంట్గా కనిపిస్తుంది, నిండుగా ఉంటుంది. అంటే బ్రైడల్ వేర్గా కూడా మీరు యూజ్ చేయొచ్చు. సో శారీలో వచ్చేసి మనకి ఎల్లో ఉంది కదా, ఇంకా పర్పుల్ షేడ్ ఉంది, సిల్వర్ లైట్గా ఉంది, ఇంకా గోల్డ్ ఉంది. సో నేను ఆ 4 కలర్స్ బేస్ చేసుకొని ఇది వేసానండి. చెప్పాను కదా శారీ బ్లౌజ్ మీద వేసానని. సో ఇదైతే జరీ మొత్తం మిక్స్ ఉందండి బ్లౌజ్లో. సో మనం ఫ్రేమ్లో పెట్టినప్పుడు అయితే తెలియదు, తీసిన తర్వాత అయితే ఇట్లా ఉంటుంది. కాకపోతే స్టిచ్చింగ్ తర్వాత బాగానే ఉంటుంది, మీకేం ప్రాబ్లం ఉండదు. లుక్ వైజ్ అయితే మీకు ఇట్లా ఉంటుందండి. ఇది ఆల్ ఓవర్ బ్యాక్లో ఇలా బుటీస్ ఇచ్చేసాను, ఫ్లవర్ బుటీస్. సో డిజైన్ అయితే ఇలా ఉందండి. అక్కడక్కడ లైట్గా కుందన్స్ టచ్ చేయమన్నారు. సో నేనైతే ఇలా పెట్టేశాను. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి, మీకు ఫ్రంట్ నెక్. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్కి వచ్చేసి కింద బార్డర్ ఖాళీగా ఉండిందండి, కింద బార్డర్ ఖాళీగా ఉండింది. సో ఆ ఖాళీ బార్డర్లో నేనైతే డిజైన్ వేసేసాను. పై వరకు బుటీస్ వేసేయమన్నారు. 11 ఇంచెస్ హ్యాండ్ అండి. సో 2 హ్యాండ్స్కి ఇలా వేసేసాను నేను ఫ్లవర్ బుటీస్. అక్కడ జస్ట్ బార్డర్లో మాత్రం నేను కుందన్స్ అటాచ్ చేశాను. సో డిజైన్ అయితే ఇలా ఉంది మీకు హ్యాండ్స్. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. సో మీకు ఎలా అనిపించిందో ఈ డిజైన్ స్క్రీన్ మీద నా నెంబర్కి కాంటాక్ట్ అయ్యి తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే కనుక హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మనకి పెళ్ళిళ్ళు అవన్నీ స్టార్ట్ అవబోతున్నాయి జనవరి కాకుండా. సో నేను చెప్పేది ఒకటేనండి, అప్పటికప్పుడు అర్జెంటుగా వర్క్ తీసుకురాకుండా మీరు కొంచెం అడ్వాన్స్గా వర్క్ వేయించుకుంటే బాగుంటుంది. ఎందుకంటే నేను కూడా అప్పుడు హెవీగా బిజీగా ఉంటాను.
సో అందరికి ఒకేసారి అయితే అవ్వదు. సో ఇది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి అందరికీ, కొంచెం అడ్వాన్స్లో ఒక 10-15 డేస్ బిఫోరే వేయించుకోండి. అప్పటికప్పుడు 2 డేస్ ముందు 1 డే ముందు ఇచ్చి నాకు రేపే ఇవ్వాలి అంటే కుదరదు, కొంచెం టైట్ షెడ్యూల్ అయిపోతుంది. ముందు తీసుకున్న బ్లౌజులన్నీ కంప్లీట్ చేస్తే కానీ నేను నెక్స్ట్ దానికి వెళ్ళను. సో ఆన్లైన్లో ప్లేస్ చేసుకునే వాళ్ళకి కూడా మినిమం 1 వీక్ అయితే పడుతుంది. సో ప్రజెంట్ అయితే నేను ఈ వర్క్ చేశానండి, ఇవాళ అయితే ఇది అయింది. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Maybe next video next new ఇయర్కే అవుతుంది. సో మీ అందరికీ అయితే అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ కూడా నేను ఇప్పుడే చెప్పేస్తున్నాను. మేబీ రేపు వస్తానో రానో నాకు డౌట్, అందుకని. సో ఇది డిజైన్ అండి. సో మీకు కనుక నచ్చితే ఇట్లాంటి డిజైన్స్ వేసుకోవాలంటే తప్పకుండా మన షాప్ని అప్రోచ్ అవ్వండి. Om Sai computer embroidery works Risala బజార్లో ఉందండి, గౌతమ్ మోడల్ స్కూల్ దగ్గర. సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ కూడా అవ్వచ్చు, మీరు డైరెక్ట్ షాప్కి కూడా విజిట్ అవ్వచ్చు. సో మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.